నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటిది అంటే, అసలు మన రాశి ఫలాలు తెలుసుకుందాము. చాలామంది జాతకాలు కూడా కన్సల్ట్ అవుతారు. కానీ మనం ఈ వీడియోలో పర్టికులర్ తెలుసుకునేది ఏంటి అంటే, మనకి న్యూమరాలజికల్గా చాలామందికి ఏంటంటే, ఇప్పుడు నా దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకొని కన్సల్టేషన్ అయ్యే వాళ్ళు, అంటే డైరెక్ట్ వచ్చేవాళ్ళు కావచ్చు, లేదనుకుంటే ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకునే వాళ్ళల్లో హండ్రెడ్లో సిక్స్టీ పర్సెంట్ మెంబర్స్ దగ్గర ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. లేదంటే నేను డేట్ ఆఫ్ బర్త్ డే ఒకటి తెలుస్తుంది వాళ్ళకి. పలానా పద్నాలుగు తారీఖు పుట్టా, పద్నాలుగు ఇరవై మూడు తారీఖు పుట్టాను, లేదా పలానా ముప్పై తారీఖు పుట్టాను అని చెప్పి వాళ్ళకి డేట్ ఒకటి తెలుస్తుంది. లేదంటేనే డేట్ మంత్ ఇయర్ తెలుస్తుంది, టైం తెలియదు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇవాళ మనం న్యూమరాలజికల్ ప్రకారంగా, అంటే ఆస్ట్రో న్యూమరాలజీ ప్రకారంగా అసలు ఏ డేట్లో పుట్టిన వారికి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అలాగే ఎలాంటి రెమెడీస్ చేసుకొని మనము ఈ యొక్క డేట్లో పుట్టిన వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం కూడా చేసుకునే రెమెడీస్ కొన్ని మనం తెలుసుకుందాము. సో దీనికి మనకి రాశి లగ్నంతో పని లేదు. జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ మీ దగ్గర ఉంది అంటే డే మంత్ ఇయర్ ఉన్నా పర్లేదు, లేదు ఒక డేటే నాకు తెలుస్తారు అనుకుంటే అట్లయినా పర్లేదు. ఇప్పుడు మనకి మీకు న్యూమరాలజీ చదివిన వాళ్ళు కావచ్చు, లేదా కన్సల్ట్ అయిన వాళ్ళకి తెలిసి ఉంటుంది. అక్కడ రూట్ అండ్ డెస్టినీ నెంబర్ అంటాం. అంటే రూట్ నెంబర్ అనేది మన పుట్టిన తేదీ. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అగ్నేష్ అమిత్ రాజు అనుకోండి, twenty third August twenty third August nineteen eighty three. So ఇక్కడ నైన్టీన్ ఎయిటీ ఫైవ్. సో ఇక్కడ మనకేమవుతుంది, టోటల్ మనం కౌంట్ చేసుకున్నప్పుడు ఏమైతే అంటే ఫైవ్ బై నైన్, అంటే నా root number five, destiny number destiny number nine అవుతుంది. సో అలాగే మీరు చూసుకోండి, ఇవాళ మనం ఫస్ట్ నెంబర్ మొదలుపెట్టేది ఏంటిదంటే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది, అంటే one ten nineteen twenty eight. ఈ డేట్లో పుట్టిన వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎలా ఉండబోతుందని తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క డేట్ ఆఫ్ ఈ డేట్కి అధిపతి ఎవరో మనం తెలుసుకుందాం. రవి అధిపతి. అంటే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది పుట్టినప్పుడు మీరు పదిలోంచి సున్నా పక్కకు తీసేస్తే ఒకటే అవుతుంది. పంతొమ్మిది పంతొమ్మిది అంటే ఒకటి తొమ్మిది కలిపితే అక్కడ కూడా ఒకటే అవుతుంది. సో ఈ నాలుగు నెంబర్స్ కూడా రూలింగ్ ఎవరు అంటే రవి అధిపతి. సో ఈ సంవత్సరం స్టార్ట్ కాబోతుంది కూడా ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు అనేసరికి వన్ బై టూ కాంబినేషన్లో ఈ ఇయర్ అనేది స్టార్ట్ కాబోతుంది. అంటే రవి రూటు డెస్టినీ చంద్రుడితో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా అమాస పున్నం లెక్క నడుస్తుంది. అందరికీ బిజినెస్ వాళ్ళకి కావచ్చు, మన జాబ్ జాబ్ హోల్డర్స్ కావచ్చు, ఎవరికైనా సరే కానీ కొంచెం అమాస పున్నం లెక్క నడుస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరు రవిచంద్రుడు కలిసినప్పుడు అది గ్రహణ యోగం లాగానే పడుతుంది. సో మరి ఒకటి తారీఖు పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తారీఖు పుట్టిన వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు అనుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ డాడీ తోటి రిలేషన్షిప్ జాగ్రత్త, అలాగే డాడీ యొక్క హెల్త్ ఒకటి జాగ్రత్త చూడండి. ప్రాపర్టీ కొత్తది ఏదైనా తీసుకుంటున్నామంటే అక్కడ కూడా కొంచెం క్లారిటీగా డాక్యుమెంటేషన్ అంతా పర్ఫెక్ట్గా చూసుకున్న తర్వాతే అక్కడ మూవ్ కావండి తప్ప ఏదో బ్లైండ్గా నాకు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అన్నట్టు కాకుండా క్లారిటీ తీసుకోండి. అలాగే గవర్నమెంట్ రిలేటెడ్ ఏదైతే చాలా రోజుల నుంచి పెండింగ్ పడ్డాయో ఆ పనులు కూడా మనకి ఇప్పుడు మూవ్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరికి అంటే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలో పుట్టిన వారికి.
కాబట్టి ఇక్కడ కూడా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలో పుట్టిన వాళ్ళకి గవర్నమెంట్ రిలేటెడ్ పెండింగ్ వర్క్స్ కూడా మనకి ముందుకెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఇంట్లో వాళ్ళ హెల్త్ జాగ్రత్త, అలాగే ప్రాపర్టీ కొనే ముందు కూడా క్లారిటీ తీసుకోండి. అలాగే కొత్త ఈ సంవత్సరం మనకి ఇంట్లోకి ఈ వన్ నెంబర్ వాళ్ళకి అందరికి కూడా నూతన గృహయోగం ఉంది, అలాగే నూతన వాహన యోగం కూడా ఉంది. ఎప్పటి నుంచో మేము ఒకవేళ ప్రాపర్టీ ఉంది గురుగారు ఇల్లు కట్టాలనుకుంటున్నాం కానీ ఇల్లు అవ్వట్లేదు అనుకున్న వారు ఎవరైనా సరే కానీ ఇప్పుడు ఛాన్సెస్ చాలా హై ఉన్నాయి. అయితే ఇక్కడ మనకు చేయవలసింది ఏంటి అంటే, నువ్వు నిత్యం కూడా నీకు కుదిరినప్పుడల్లా నీ రాశి ఏదన్నా కానీ నువ్వు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలో పుట్టావు అంటే నువ్వు ఒక అలవాటు చేసుకో. వారం వారము సాటర్డే సాటర్డే మార్నింగ్ నువ్వు సూర్యోదయం ముందే రావి చెట్టుకి మనకేమంటామంటే మీకు పూజా సామాగ్రిలో వెళ్ళినట్టయితే గోపీచందనం అని స్టిక్స్ వస్తాయి. గోపీచందనం తెల్లగా ఉంటుంది. ఇప్పుడు హరే రామ హరే కృష్ణ మన సోదరులు పెడతారు కదా, ఆ గోపీచందనం స్టిక్స్ వస్తాయి. ఆ స్టిక్ తీసుకొని రండి. దాన్ని ఏం చేయాలంటే సాటర్డే మార్నింగ్ ఏదైనా చిన్న స్టీల్ డబ్బా తీసుకోండి, దాంట్లో కొన్ని వాటర్ నింపండి. ఆ తెల్ల చందగా ఏదైతే గోపీచందనం ఉందో దాన్ని కొంచెం అరగదీసినట్టు చేసి ఆ యొక్క నీళ్ళల్లో కలిపేసి ఆ నీళ్లు ప్రతి శనివారము ప్రతి శనివారము సూర్యోదయం ముందే నీకు దగ్గరలో ఎక్కడైనా గుడి ఉందా, బయట ఎక్కడైనా నీట్ ప్లేస్లో ఉందా, అక్కడైనా సరే కానీ వెళ్ళి ఆ యొక్క ఆ చెట్టుకు నీ నీళ్లు సమర్పించు. సమర్పించిన తర్వాత నీ పేరు గోత్రం చెప్పుకో. ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో తండ్రి మంచి లాభాలు రావాలి, అనవసరమైన ఖర్చులు తగ్గాలి, నేను కూడా ఒక గృహము ఒక వాహనము నేను కూడా నిలుపుకోవాలి, మా తండ్రి ఆరోగ్యం బాగుండాలి అని చెప్పి కోరుకో. సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా వీక్లీ చేస్తావా, వీక్లీ లే మంత్లీ ట్వైస్ చేస్తావా, మంత్లీ వన్స్ చేస్తావా, ఈ ఇయర్ మాత్రం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మానకు. ఎందుకంటే ఈ ఇయర్ అన్ఎక్స్పెక్టెడ్ హెల్త్ ఇష్యూస్ కూడా, మళ్ళీ కొన్ని వైరస్ ఇష్యూస్ కూడా చాలా రాబోతున్నాయి. ఎందుకంటే ఇది ఫోర్ బై నైన్ అనేది చాలా కొంచెం డిజాస్టరే, కాకపోతే ఒకటికి సపోర్ట్ చేస్తుంది ఇది, కాబట్టి ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి బిజినెస్ పరంగా ఏదైనా ఎక్స్పాండ్ చేస్తున్నావు, బిజినెస్ పరంగా నీళ్ళు ఒకటి ఒకటి పది పంతొమ్మిది ఇరవై తొమ్మిది వాళ్ళు ఏమన్నా బిజినెస్ పరంగా ఎక్స్పాండ్ చేస్తున్నామా, పార్ట్నర్షిప్లో ఉన్నావా, ఓన్గా సోలో అయితేనేమో నో ఇష్యూ, పార్ట్నర్షిప్లో ఉంటే మాత్రం ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండు, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మనం పార్ట్నర్షిప్లో కూడా కొన్ని ఆర్గ్యుమెంట్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే ఎవరైతే జాబ్లో ఉన్నారో ఆ జాబ్లో కూడా ఏంటంటే ఈ సంవత్సరం మంచి మీరు ఏదైతే పెండింగ్ ఒకవేళ ఇంక్రిమెంటో మనకి ప్రమోషన్ ఏదైనా పెండింగ్ పడ్డా అది కూడా క్లియర్ అవుతుంది. అయితే మీరు ఇక్కడ నిత్యం చేయాల్సింది ఏంటి అంటే, ఇక్కడ ఒక ఆరాధన మీరు చేయాల్సింది ఏంటంటే శివయ్యకి చెరుకు రసంతో అభిషేకం చేయటం మొదలుపెట్టండి. నిత్యం కూడా మీకు కుదిరినప్పుడల్లా సోమవారం సోమవారం మీరు పెట్టి అక్కడ మీరు నిత్యం కూడా అభిషేకం చేయటం మొదలుపెట్టండి చెరుకు రసంతో. నెలలో ఒక్కసారి మాత్రం బిల్వదళం చెట్టు కింద మీరు ఏ రోజైనా పర్లేదు, సోమవారమా మంగళవారమా శనివారమా ఏ రోజైనా పర్లేదు, బిల్వదళం చెట్టు దగ్గర కూర్చొని ఉదయం కానీ ప్రదోషకాలంలో కానీ అక్కడ ప్రసాదం అన్న తినండి, లేదంటే మీరు తీసుకెళ్ళింది ఏదైనా అక్కడ మిగిలితే అక్కడ మీరు సేవించండి. బిల్వదళం చెట్టు కింద కూర్చొని సేవించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇక్కడ ఎవరైతే వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా చేస్తున్నారో, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఈ డేట్లలో particular one ten nineteen twenty eight ఈ డేట్లలో పుట్టిన వాళ్ళకి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే అమ్మాయికి పర్టికులర్ ఏంటంటే ఇప్పుడు మీరు కొంచెం బ్యాక్గ్రౌండ్ మొత్తం ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ వన్ బై టూ కాంబినేషన్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకొని అక్కడ పెళ్లి సంబంధాలు కూడా మనం ఓకే చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ కొంచెం జాగ్రత్త. అక్కడ మొత్తం కూడా ఫుల్ బ్యాక్గ్రౌండ్ మనం చెక్ చేసుకొని ఓకే మనకి ఒక సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోండి మనం కూడా. ఎందుకంటే పాప ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు మనం మనం బంగారు బొమ్మలకి పెంచుకొని మనం టక్కున ఎక్కడైనా పంపిస్తున్నాము అంటే అక్కడిది పూర్తి ఎంక్వైరీ చేసుకొని అక్కడ ఎలా ఉంది, వాళ్ళది కూడా ఎలా ఉంది, పొజిషన్ ఏంటిది అనేది తెలుసుకున్న తర్వాత అప్పుడు మీరు అక్కడ ముందు స్టెప్ వేస్తే చాలా బాగుంటుంది. దాంతోపాటు ఓకే మరి పెళ్ళికి సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు రావద్దు గురుగారు అనుకుంటే ఇక్కడ ఒకటే పని చేయండి. పెళ్ళి మనకు పెళ్ళి నిత్యం జరగాలి అంటే శివయ్యకి ఏం చేయండి అంటే సోమవారం గురువారం మీకు నెలలో రెండు సార్లు పర్లేదు, పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి సోమవారం, అమాస అయిపోయిన తర్వాత వచ్చే మొదటి గురువారం, ఈ రెండు రోజులు ఏం చేయండి అంటే ఈ నీళ్ళల్లో అభిషేక నీళ్ళల్లో ఏం చేయండి అంటే కొంచెం అక్ష మనకు అక్షంతలు దాంట్లో వేసేసి ఆ నీళ్ళతో అభిషేకం చేయటం మొదలుపెట్టండి. ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే కానీ తొలిపోతుంది. అలాగే ఎక్కడైతే రావి చెట్టు మనకి నిమ్మ చెట్టు కలిసి ఉంటుందో అక్కడ కూడా మీరు ఏంటంటే నెయ్యితో దీపం పెట్టండి. నెయ్యితో దీపం పెట్టి అక్కడ మంచి పసుపు కుంకుమ సమర్పించి ఒక ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. పాపకు మంచి సంబంధం రావాలని కోరుకోండి. తప్పకుండా మంచి ఆ సంబంధాలు కూడా క్లారిటీగా వస్తుంది. మంచి అక్కడ సంబంధం కూడా మనకు తొందరగా కన్ఫర్మ్ అయ్యి ఆ వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలో పుట్టిన వాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా మనం డెప్త్ తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఒకవేళ నేను ఏదైనా కంపెనీ నేమ్ స్టార్ట్ చేస్తున్నాను గురుగారు, అదన్నా సరే మంచి నెంబర్ డిజిట్స్లలో ఉండాలి, లేదా దాని కంపెనీకి ఏ మొబైల్ నెంబర్ ఉండాలి, నా పిల్లలే ఉన్నారు వాళ్ళ ఎడ్యుకేషన్ ఎట్లా ఉంటుంది, వాళ్ళు వాళ్ళు చదువుతున్న దాంట్లో ఎలాంటి డిస్టర్బెన్స్ రావద్దు ట్వంటీ ఫైవ్లో అన్నప్పుడు మంచి ఒక ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. వాళ్ళ యొక్క సజెషన్ తీసుకోండి. వాళ్ళు ఒక చెప్పిన ప్రికాషన్స్ ఈ ఇయర్లో ఇలా ఉంటుందమ్మా, మన దగ్గరకు వచ్చినప్పుడు అయితే క్లారిటీ చెప్తాం. ఈ ఇయర్లో హెల్త్ ఇష్యూస్ వస్తాయమ్మా జాగ్రత్త, ఈ ఇయర్లో బండి ఇప్పియొద్దు, ఈ ఇయర్లో ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామంటే చేయొద్దు, ఇక్కడ చిన్న ఇన్వెస్ట్మెంట్ చేయండి, లార్జ్ ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. ఇవన్నీ తెలుసుకొని మనం ఫాలో అవ్వగలిగితే తప్పకుండా రెండు వేల ఇరవై ఐదులో నువ్వు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నావో తప్పకుండా రీచ్ అయ్యే అవకాశాలు వందకు వంద శాతం ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పరిహారాలు చేసుకొని ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదులో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.